కడప జిల్లా పులివెందుల రాజకీయాలు రాష్ట్రంలో ఎప్పుడూ ప్రత్యేకమే. కడప జిల్లా నుంచి, ముఖ్యంగా పులివెందుల నుంచి ఇద్దరు ముఖ్యమంత్రులు వచ్చారు. ఒకరు వైఎస్ రాజశేఖర రెడ్డి, ఇప్పుడు ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆనాడు టీడీపీ తరపున సతీష్ రెడ్డి పులివెందుల నుంచి డి అంటే డి అనేవారు. ఇప్పుడు సతీష్ రెడ్డి స్థానంలో టీడీపీలో బిటెక్ రవి ఎంటర్ అయ్యారు. వైఎస్ జగన్పై పోటీకి సిద్ధమై బరిలో దిగారు ఈ ఎన్నికల్లో బిటెక్ రవి. పులివెందుల్లో టీడీపీ తరపున బరిలో నిలిచిన నాయకుడు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అలియాస్ బిటెక్ రవి. ఎవరు ఆయన? ఆయన రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి పదో తేదీన ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లా సింహాద్రిపురం మండలం కసునూరు గ్రామంలోని మారెడ్డి కృష్ణారెడ్డి, సరస్వతమ్మ దంపతులకు జన్మించారు రవీంద్రనాథ్ రెడ్డి. చిన్ననాటి నుంచి చదువుల్లో చురుగ్గా ఉండేవారు రవీంద్ర. ప్రాథమిక విద్య, ఉన్నత పాఠశాల విద్య జిల్లాలోనే పూర్తయింది. తర్వాత ఉన్నత ఆశయాలతో పంతొమ్మిది వందల తొంభై రెండులో కర్ణాటక రాష్ట్రంలోని ధార్వాడ్ యూనివర్సిటీ నుంచి బీటెక్ పూర్తి చేశారు. తర్వాత విదేశాలకు వెళ్లాలనుకున్నారు. కానీ ఓ అక్రమ కేసులో చిక్కుకోవడంతో ఇబ్బందులు పాలై ఇక్కడే ఉండిపోయారు. ఈ తరుణంలో మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చాక బీటెక్ రవిగా అందరికీ సుపరిచితులయ్యారు. ఈ పేరు రావడం వెనుక ఓ స్టోరీ ఉంది. ఆయన టీడీపీలో చేరేనాటికి పార్టీలో చాలామంది రవీంద్ర అనే పేరుతో నాయకులు ఉండేవారు. దీంతో మారెడ్డి రవీంద్రనాథ్ను సులభంగా గుర్తించడానికి, అలాగే బీటెక్ చేసిన లీడర్ కావడంతో ఆయన్ని సపరేట్గా బీటెక్ రవిని పిలవడం మొదలుపెట్టారు నాయకులు. ఈ విధంగా ఆయనకు బీటెక్ రవి అనే పేరు స్థిరపడిపోయింది. రెండు వేల పదకొండులో జరిగిన ఉప ఎన్నికల్లో తొలిసారి పులివెందుల నియోజకవర్గం నుంచి టీడీపీ నుంచి పోటీ చేశారు ఆయన. కానీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. అయినా ఎక్కడా వెనుకడుగు వేయలేదు. రెండు వేల పదిహేడులో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనమండలి ఎన్నికల్లో కడప స్థానిక సంస్థల స్థానం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేశారు రవి. ఈ ఎన్నికల్లో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సోదరుడు మాజీ మంత్రి వైఎస్ వివేకానంద రెడ్డి గారి మీద ఎమ్మెల్సీగా గెలుపొందారు. మొదటిసారిగా నలభై ఆరేళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఓటమి ఎరుగని వైఎస్ఆర్ కుటుంబం మీద ఎమ్మెల్సీగా గెలిచి రాష్ట్ర స్థాయిలో చరిత్ర లిఖించారు. వాస్తవానికి ఎన్నికల్లో వైఎస్ వివేక, బిటెక్ రవి మధ్య పోరు హోరాహోరీగా సాగింది. అయితే బీటెక్ రవికి ఈ విజయం సులభంగా సాధ్యం కాలేదు. వాస్తవానికి ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ జరుగుతుందని వైసీపీ భావించింది. కానీ కడప జిల్లాలోని టీడీపీ నేతలు ఐకమత్యంగా వ్యవహరించి అనేక ప్రయాసాలకు తట్టుకుని పార్టీని గెలిపించారు. వైఎస్ఆర్ కంచుకోట బద్దలు కొట్టారు బీటెక్ రవి. ఈ విజయంతో బీటెక్ రవి పేరు రాష్ట్రం మొత్తం వినిపించింది. కడప రాజకీయాల్లో కీలక నేతగా మారారాయన. ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానుల బిల్లును గవర్నర్ ఆమోదించిన నేపథ్యంలో దానికి నిరసనగా తన శాసనమండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు బీటెక్ రవి. నవంబర్ రెండు వేల ఇరవైలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా చంద్రబాబు ఆయన నియమించారు. అయితే టీడీపీ తరపున పులివెందుల్లో ఇప్పటి వరకు సతీష్ రెడ్డి నిలబడేవారు.
ఆనాడు వైఎస్ఆర్పై, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డిపై సతీష్ రెడ్డి టీడీపీ తరపున ప్రతి ఎన్నికల్లో పోటీ చేశారు. కానీ ఆయనకు వరుసగా ముప్పై ఏళ్లుగా ఓటములే వస్తూ ఉన్నాయి. కొన్నాళ్ల క్రితం ఆయన టీడీపీని వీడి వైసీపీలో చేరిపోయారు. ఆ తర్వాత పులివెందుల బాధ్యతలు బీటెక్ రవికి పూర్తిగా అప్పగించారు చంద్రబాబు. అంతేకాదు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ తరపున టికెట్ కూడా బీటెక్ రవికి ఇస్తామని చెప్పారు. దీంతో ఆయన పూర్తిగా సెగ్మెంట్పై గ్రిప్ సంపాదించుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పులివెందుల్లో టీడీపీ తరపున ఆయన నామినేషన్ కూడా దాఖలు చేసి పోటీకి దిగారు. ఇక ఆయన ఆస్తి సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందని తెలుస్తోంది. మొత్తానికి పులివెందుల వైఎస్ కుటుంబానికి కంచుకోట. వైఎస్ కుటుంబానికి ఇది విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటి చోట పైగా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేస్తున్నారు బీటెక్ రవి. మరి ప్రజలు ఇక్కడ ఎలాంటి తీర్పు ఇస్తారో చూడాలి. మీ అభిప్రాయం ప్రకారం పులివెందుల అసెంబ్లీ సెగ్మెంట్లో వచ్చే ఎన్నికల్లో గెలుపు ఎవరిని వరిస్తుందని భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్ రూపంలో తెలియజేయండి.